వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి 14 సంవత్సరాలు దాటింది. 15వ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా మన ప్రియతమ నేత, మన అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి,
నేను పంపిస్తాను నీకు బాగా నీట్గా.
విజయమ్మ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఈ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్నో పోరాటాలతో మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒంటి చేత్తో మరి పార్టీని 14 సంవత్సరాలుగా విజయవంతంగా ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. మొట్టమొదటిసారి ఎన్నికల్లో 63 స్థానాలతో మరి అపోజిషన్లో ప్రధాన భూమిక పోషించి మళ్ళా 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక 151 సీట్లతో అధికారంలోకి వచ్చి ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించి ఒక నూతన పరిపాలనకు తెరలేపిన వ్యక్తి దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మన పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని మనందరికీ తెలుసు. ఆయన ఇచ్చిన సంక్షేమం ఈ దేశ చరిత్రలో ఏ ఒక్కరు కూడా ఒక రూపాయి కరప్షన్ లేకోకుండా మరి డైరెక్ట్గా ప్రజలకు చేర్చే విధంగా ఆయన ఇచ్చిన ప్రతి హామీని, ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుని ప్రజల యొక్క మన్ననలు పొందిన వ్యక్తిగా ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు సాగుతూ ఉన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అమలు కాని హామీలను ఇచ్చి ప్రజలను మరోసారి మోసం చేసి సూపర్ 6 అనే పేరుతో ఆయన ఒక మేనిఫెస్టోను తీసుకుని వచ్చి మహిళలను, ఈ రాష్ట్ర ప్రజలను నట్టేట ముంచిన వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన హామీలలో కేవలం పెన్షన్లు తప్ప ఇప్పటి వరకు మరి సూపర్ 6లో ఆయన చెప్పిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదు. తల్లికి వందనం అనే పేరుతో ఎంతమంది విద్యార్థులు ఉంటే, చదువుకునే పిల్లవాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా 15,000 15,000 15,000 అని చెప్పి నమ్మించి నట్టేట ముంచిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మహిళలకు ఉచితంగా బస్సు ఇస్తాను, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రీగా బస్సు ఏర్పాటు చేసి మహిళలకు మరి పెద్దపీట వేస్తాననే విధంగా మరి ఆయన ఎన్నికల్లో ప్రచారం కూడా చేయడం మనం అందరము చూశాం. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 1500 రూపాయలు, ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేసిన వ్యక్తి ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మరి ఇటువంటి ఉచిత హామీలతో, తప్పుడు హామీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి దాదాపుగా 9 నెలలు గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క హామీని అమలు చేసే దిశగా అడుగులు వేయలేదు. రాబోయే దినాల్లో కూడా మరి మేము దీనిపైన పోరాటాలు సాగిస్తాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మెడలు వంచైనా ప్రజలకు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా ఇచ్చే విధంగా మా పోరాటం ముందుకు సాగుతూ ఉంది. ఈరోజు ప్రత్యేకంగా ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమంలో భాగంగా ఇంతవరకు చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోగా వాళ్ళను కూడా, విద్యార్థులను కూడా మోసం చేసి ఈరోజు రోడ్ల పాలు చేసే పరిస్థితిని మనం ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మరి అందుకే ఈరోజు ప్రత్యేకంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ ధర్నా కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టి మరి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే దిశగా ఒత్తిడి తీసుకుని వచ్చే విధంగా మా పార్టీ ముందుకు సాగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం అవుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఈ 4 సంవత్సరాలు, రాబోయే 4 సంవత్సరాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతూ ప్రజల సంక్షేమమే, ప్రజలకు ఏవైతే ఆ పార్టీ హామీలను ఇచ్చినారో వాటన్నిటిని కూడా మరి అమలుపరిచే దిశగా మా అడుగులు పడతాయని చెప్పి మా అధినేత ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు సాగించి ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరోసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.